ఆర్టిస్టుల్ని చూపించకుండా కేవలం కథ, కథనాల మీదే నడిచే సినిమా రా రాజా. అసలు మొహాలు చూపించకుండా సినిమాని తీయడం అనేది సాహసం కాదు, ఒక రకమైన ప్రయోగం అనే చెప్పాలి. ఇలాంటి ప్రయత్నం చేసి మెప్పించేందుకు రెడీ అయింది రా రాజా మూవీ టీం. BShivaprasad తెరకెక్కించిన ఈ సినిమా ట్రైలర్ను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు.
రా రాజా మూవీ రిలీజ్ ట్రైలర్ను వీక్షించిన తమ్మారెడ్డి భరద్వాజ్ మూవీ టీంను అభినందించారు. అనంతరం రిలీజ్ డేట్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ క్రమంలో తమ్మారెడ్డి భరద్వాజ్ మాట్లాడుతూ, రా రాజా మూవీ టైటిల్ను గమనిస్తే ఏదో ప్రేమ కథలా అనిపిస్తుంది, కానీ ఈ చిత్రంలో ఓ మొహం కూడా కనిపించదు. అసలు మొహాలు చూపించకుండా సినిమా తీసి దర్శకుడు శివప్రసాద్ ధైర్యం చేశాడు. అలానే ఈ చిత్రం చాలా పెద్ద ప్రయోగం. ఇది గనుక సక్సెస్ అయితే ఇండస్ట్రీ మొత్తం మారిపోతుంది. హీరో హీరోయిన్ల కోసం సినిమాలకు వస్తూ ఉంటారు, కానీ ఇందులో మొహాలు కూడా కనిపించవు. కథే ముందుకు వెళ్తుంటుంది. ఇది అద్భుతమైన ఐడియా. ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మార్చి 7న ఈ చిత్రం రాబోతోందని అన్నారు.
రా రాజా అంటే చూస్తే ఏదో లవ్ స్టోరీ లాగా, రాజా రా అనేది ప్రేమ కథలాగా అనిపిస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే ఈ సినిమాలో ఒక ముఖం కూడా కనపడదు. ఈ దర్శకుడు ప్రసాద్, శివప్రసాద్, ఈ శివప్రసాద్ ధైర్యం ఏంటో తెలియదు కానీ ముఖాలు లేని సినిమా తీశాడు. ఇప్పుడు మా చిన్నప్పుడు స్పిల్బర్గ్ సినిమా చూసాం, డ్యూయల్ అని. దాంట్లో కూడా నాకు గుర్తున్నంత వరకు ముఖమే ఉండదు. ఒక ట్రక్కు, ఒక కారు ఏదో ఉంటుంది, అది దాని మీద సినిమా చేశాను. కాళ్ళు కనపడుతూ ఉంటాయి దాంట్లో. అట్లాగే దీంట్లో కూడా ఎవరిది ముఖం కనపడదంట. బాగుంటుందని నేను ఆశిస్తున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. మొత్తం టీంకి I wish them all the luck. Thank you.
Thank you so much sir. మేము రిక్వెస్ట్ చేయగానే సారు మా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు really thank you so much sir. ఇప్పుడే సార్కి టీజర్, ట్రైలర్, సాంగ్ చూపించాము. సార్ చాలా ప్రోత్సహించారు. ఇది అందరికీ సార్ లాగే మీ అందరికీ కూడా నచ్చుతుందని మేము ఆశిస్తున్నాము.